ఓం మహాగణపతి నమః. ఈ వారము అనగా మే 4 నుంచి మే 10వ తేదీ వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనము ఈ వారంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి వచ్చేసి మనకు మేషరాశిలో ఈ వారంలో సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి ముఖ్యంగా మేషరాశిలోకి ఈ నెల 7వ తేదీ రోజు అంటే మే 7వ తేదీ రోజు సంచారం అనేది ఉంటుంది. అంటే బుధుని యొక్క మార్పు అనేది ఈ వారంలో గ్రహ సంచారం యొక్క మార్పు అనేది ఉంటుంది. ఇక చూసినట్టయితే మనకు గురువు వృషభ రాశిలో సంచారము, శని మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము. ఇది ఈ వారంలో స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు మనకి కర్కటక రాశి నుంచి కర్కటక రాశి, సింహరాశి, అదేవిధంగా కన్యరాశి, అదేవిధంగా తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాల్లో సంచారం కనుక మనం గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ పాల్గుని, అదేవిధంగా ఉత్తర పాల్గుని, చిత్త, స్వాతి నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాము. వృషభ రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు మనం ఒకసారి గమనించినట్టయితే వీరికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారము ఈ రెండు రోజులు చాలా చక్కటి ఫలితాలు వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. మీరు దగ్గరి ప్రయాణాలు ఈ ఆదివారము, సోమవారము ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ దగ్గరి ప్రయాణాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా కార్యసిద్ధి ఉంటుంది. మీ యొక్క సోదరులకు కూడా మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. సోదరి సోదరిమణులతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు ఆదివారము, సోమవారము వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. వృత్తిలో కూడా చక్కటి ప్రశంసలు అనేవి మీరు అందుకుంటారు. చక్కగా ఉంటుంది. మీరు పనిచేసే చోట మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు. వారు కూడా మీకు సలహాలు ఇస్తారు. సహోద్యోగుల సహకారాలు మీకు అందుతాయి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి వృషభ రాశి వారు ఈ రెండు రోజుల్లో పొందగలుగుతారు. ముఖ్యంగా దాంపత్య సౌఖ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషం అనేది ఉంటుంది. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎనర్జెటిక్గా ఉంటారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి మీకు ఈ రెండు రోజుల్లో చక్కగా పెరుగుతాయి. షేర్ మార్కెట్ కూడా అనుకూలంగా ఉంటుంది. ఆదివారము, సోమవారం బాగుంటుంది. ఇక మనకి మంగళవారము, బుధవారము ఈ రెండు రోజులు కనుక ఒకసారి చూసుకున్నట్టయితే ఈ 2 రోజుల్లో ముఖ్యంగా వృషభ రాశి వారు గొడవలకు, మిస్అండర్స్టాండింగ్స్కి దూరంగా ఉండండి. అంటే ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా, ఏదైనా అపార్థాలు ఉన్నా వాటిని అంతగా రియాక్ట్ కాకుండా ఉండండి. అవి అపార్థాలను గుర్తించండి, వాటికి దూరంగా ఉండండి. వాగ్వివాదాలకు ముఖ్యంగా దూరంగా ఉండడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి వృషభ రాశి వారు ఈ వారంలో అంటే మే 4 మే 10 మధ్యలో ఉన్నటువంటి మంగళవారము, బుధవారం పొందగలుగుతారు. అదేవిధంగా కాస్త ముఖ్యంగా ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాలు కనుక ఏదైనా మీరు డీల్ చేస్తున్నట్టయితే ఈ మంగళవారము, బుధవారము వాటి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందువల్లంటే అంతగా ప్రాపర్టీకి సంబంధించినటువంటి విషయాల్లో కానీ వాహనానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ అంతగా ఈ 2 రోజుల్లో అనుకూలత అనేది లేదు. ఇక ముఖ్యంగా బంధువుల యొక్క అనారోగ్యం ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. మానసికంగా కాస్త చింత, చికాకు అనేది ఉంటుంది. అయితే ఈ మంగళవారము, బుధవారము వృషభ రాశి వారు మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోవడం వల్ల చక్కటి ఫలితాలు పొందుతారు. మీకు ఇష్టమైనటువంటి పని చేయండి, లేదా యోగా, ధ్యానము, మెడిటేషన్ లాంటివి చేసుకోవడం వల్ల ఈ మంగళవారము, బుధవారము ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక గురువారము, శుక్రవారం కనుక చూసినట్టయితే ఈ గురువారము, శుక్రవారం కూడా పనిలో శ్రద్ధ పెట్టండి. ముఖ్యంగా పనిలో శ్రద్ధ లేకపోవడం వల్ల మీరు మీకు అప్పచెప్పినటువంటి పనులు పూర్తి చేయకపోవడం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో ముందుగానే ప్రిపేర్ కండి. ఈ 2 రోజుల్లో మామూలుగా పెడుతున్న శ్రమ కంటే కాస్త అధికంగా శ్రమ పెట్టవలసినటువంటి అవసరం వస్తుంది. దానికి ముందుగానే ప్రిపేర్ కావడం వల్ల చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. కాస్త డైజెషను, డిప్రెషన్ సమస్యలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేసే పని ఇక నా వల్ల కాదు అని వాటిని వదిలిపెట్టేటటువంటి ఆలోచనలు మీకు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీ స్నేహితులు కానీ లేదా మీ భార్య కానీ భర్త కానీ మిమ్మల్ని కాస్త మోటివేట్ చేసేటటువంటి అవకాశాలు మనకు ఈ గురువారము, శుక్రవారము గోచరిస్తున్నాయి. ఇక సంతానంతో ఈ 2 రోజులు గురువారము, శుక్రవారము సమయాన్ని వెచ్చించండి. తద్వారా వృషభ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక శనివారం మళ్ళీ మీకు చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకోగలుగుతారు. ధనలాభం కనిపిస్తుంది. కార్యసిద్ధి కూడా ఉంటుంది. శనివారం ఏదైతే మీరు పనులు చేపడుతున్నారో ఆ పనులకు చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇంకా ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారము అనుకూలమైనటువంటి ఫలితాలు. మంగళవారము, బుధవారము మిస్అండర్స్టాండింగ్స్కి, గొడవలకు దూరంగా ఉండండి. ఇక ముఖ్యంగా చూసినట్టయితే మనకి గురువారము, శుక్రవారము, శనివారము ఈ వృషభ రాశి వారు ముఖ్యంగా వృత్తిలో ప్రోగ్రెస్ అనేది పెట్టండి. పనిలో కాన్సన్ట్రేషన్ చేయండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఆంజనేయ స్వామిని పూజించండి. ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శించుకోవడము, పూజించుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి వృషభ రాశి వారికి ఈ వారంలో పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మీకున్నటువంటి ఈ వారంలో ఫలితాలు. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.